హలో అందరికీ, welcome to Tanuku properties. ఈ రోజు ఒక కొత్త ఇండిపెండెంట్ ప్రీమియం హౌస్ అయితే సేల్ కి వచ్చేసింది. ఈ ఇల్లు వచ్చి తూర్పు ఫేసింగ్ తో నూట ఎనభై గజాల్లో నిర్మించారు. ఈ ఇల్లు మన తణుకు శర్మిష్ట జంక్షన్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. హౌస్ ఎలివేషన్ డిజైన్ చూసారా, చాలా బ్యూటిఫుల్ గా లేటెస్ట్ మోడల్ తో ఇచ్చేసారు. ఎలివేషన్ కాకుండా వీళ్ళు మనకి చాలా విశాలంగా front car parking open place కూడా ప్రొవైడ్ చేశారు. పార్కింగే కాదు, చిన్న చిన్న సెలబ్రేషన్స్ కూడా చేసుకునేలా చాలా క్లాసీగా with wall tiles and ceiling work తో అద్భుతంగా ఉంది. Main door glass finishing and pure teak wood door వల్ల చాలా రాయల్ లుక్ ని ఇచ్చేస్తుంది. ఉత్తర facing side two feet set back gap కూడా వచ్చేస్తుందండోయ్. నెక్స్ట్ మన హాల్ డీటెయిల్స్ కి వస్తే పదిహేను ఇంటూ పన్నెండు సైజ్ లో మంచి స్పేషియస్ హాల్ ని ప్రొవైడ్ చేశారు. హాల్లో మంచి ceiling works with lights and painting and interior design కూడా చాలా అద్భుతంగా ఉంది. టీవీ క్యాబినెట్ కూడా ఇచ్చేస్తున్నారు మనకి. అండ్ నార్త్ సైడ్ డోర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ బెడ్రూమ్స్ కి వస్తే చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ పన్నెండు పాయింట్ ఆరు ఇంటూ పన్నెండు షెల్ఫ్స్ అండ్ సీలింగ్ వర్క్స్ తో చాలా పెద్దగానే ఉంది. దీనికి వెంటిలేషన్ కోసం north side and west side windows కూడా ప్రొవైడ్ చేసేస్తున్నారు. విత్ అటాచ్డ్ బాత్రూమ్ తో చాలా ప్రీమియం గా ఉంది. అండ్ నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ కి వచ్చేసి పదమూడు ఇంటూ పన్నెండు పాయింట్ ఆరు సైజ్ లో ceiling works, shelves and attached bathroom తో ప్రొవైడ్ చేస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్ కి పక్కనే చిన్న small storage room with washing machine ఏరియాతో provide చేస్తున్నారు. వీళ్ళు మనకి చిన్నగా డైనింగ్ ఏరియా సెటప్ కూడా ఇచ్చేస్తున్నారండోయ్. పన్నెండు ఇంటూ పదమూడు సైజ్ తో wash basin, south facing door and పక్కనే చక్కటి విండో కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. వీటితో పాటు చిన్న పూజా రూమ్ ఆరు ఇంటూ నాలుగు సైజ్ లో వచ్చేసింది. అండ్ ఓపెన్ కిచెన్ సెటప్ తో ఎనిమిది ఇంటూ ఎనిమిది సైజ్ లో యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ తో ఇచ్చేస్తున్నారు. మరి ప్రైస్ అంటారా, ఓనర్ ప్రైస్ అయితే సెవెంటీ లాక్స్ చెప్తున్నారు. ప్రాపర్టీని విజిట్ చేశాక నెగోషియబుల్ అని కూడా అంటున్నారు. చుట్టుపక్కల ఇప్పటికే కన్స్ట్రక్షన్ అవుతున్న buildings and opposite forty feet road తో మెయిన్ రోడ్ నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో మాత్రమే ఉంది. సో బిల్డింగ్ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ని కాంటాక్ట్ చేసేయండి. మీలో ఎవరికైనా ప్రాపర్టీస్ అమ్మాలి అన్నా కొనాలి అన్నా మన తణుకు లోకల్ ప్రాపర్టీస్ ని ఇప్పుడే కాంటాక్ట్ చేసేయండి. అండ్ ఈ ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఫాలో అవ్వండి.